హాయ్ అండి, ఈరోజు వీడియోలో సంపెంగ పూల చెట్లను చూపిస్తున్నాను. ఈ సంపెంగ పువ్వులు చాలా సువాసనతో ఉంటాయి. ఈ సంపెంగ పువ్వులు అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ సంపెంగ పూల చెట్లు అయితే ఇలా చాలా ఎక్కువగా పుష్పించాయండి. ఇవి గోల్డ్ కలర్లో ఉండి చాలా మంచి సువాసనతో ఉంటాయి. దేవునికి పెట్టినా, లేదంటే మనం తలలో పెట్టుకున్నా, లేదంటే వాటర్లో వేసి ఎక్కడైనా పెట్టినా కూడా మంచి సువాసన వస్తూ ఉంటాయి. ఈ సంపెంగ పూలతో సంపెంగ నూనెను కూడా ప్రిపేర్ చేస్తారు. అలాగే ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారంట. ఎక్కువగా విష్ణువుకి ఈ పువ్వులు అంటే చాలా ఇష్టమని చెప్తారు. మనకి ఈ పువ్వులకు ఒక హిస్టరీ కూడా ఉందండి. తిరుమలలో మనకి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర నుంచి లోపల గుడి గోపురం వరకు ఒక ప్రదక్షిణ మార్గం అయితే ఉంది కదా, ఆ మార్గంని సంపంగి ప్రాకారం అని పిలుస్తారు. ఈ సంపంగి ప్రాకారం ఎందుకు పేరు వచ్చిందంటే అప్పట్లో గుడి ప్రాంగణం పెద్దగా ఉండకపోవడంతో అక్కడ ఎక్కువగా సంపంగ పూల చెట్లను పెంచేవారంట. అందుకు ఆ మార్గానికి సంపెంగ ప్రాకారం అని పేరు వచ్చిందంట. నెక్స్ట్ టైం ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ మనకి బోర్డ్స్ అయితే ఉంటాయి, తప్పకుండా చూడండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.